డజన్ అనే పదం మన రోజువారీ జీవితంలో చాలా సాధారణం. కానీ పన్నెండునే డజన్ అని ఎందుకంటారు? డజన్ అనేది పాత ఫ్రెంచ్ పదం డొజైన్ నుంచి వచ్చింది. దీని అర్థం పన్నెండు. ఈ పదం మధ్యయుగాలలో యూరోప్ లో వాణిజ్య మరియు వ్యాపారంలో ఉపయోగించబడింది. కానీ ఎందుకు పన్నెండు అంటే ఇది ఒక హైలీ కాంపోజిట్ నెంబర్. అంటే పన్నెండుని ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఆరు, పన్నెండుతో భాగించవచ్చు. ఈ లక్షణం వల్ల పన్నెండు వాణిజ్యంలో చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. ఉదాహరణకు ఒక డజను గుడ్లను రెండు, మూడు, నాలుగు లేదా ఆరు భాగాలుగా సులభంగా విభజించవచ్చు. ఇది పదితో సాధ్యం కాదు. అందుకే పన్నెండుని ఉపయోగించేవారు. పురాతన మెసొపొటేమియన్ సంస్కృతిలో పన్నెండు ఆధారిత గణన విధానం ఉపయోగించబడింది. అలాగే పన్నెండు అనే సంఖ్య చాలా పురాతన సంస్కృతిలో ప్రాధాన్యత కలిగి ఉంది. పన్నెండు ఖగోళ శాస్త్రంలో కూడా ముఖ్యమైనది. ఒక సంవత్సరంలో పన్నెండు నెలలు, రాశి చక్రంలో పన్నెండు రాసులు ఉంటాయి. ఇవన్నీ పన్నెండుకు ఉన్న సాంస్కృతిక ప్రాధాన్యతను చూపిస్తాయి. వాణిజ్యంలో డజను అనే భావన బ్రిటిష్ కాలంలో భారతదేశంలో విస్తృతంగా వాడుకలోకి వచ్చింది. ఇప్పటికీ మనం దాన్ని ఉపయోగిస్తున్నాం. సాధారణంగా డజను అంటే పన్నెండు అనేది ప్రపంచవ్యాప్తంగా ఒక ప్రమాణం. కానీ కొన్ని సందర్భాల్లో కొన్ని ప్రాంతాలలో దీన్ని మార్చి ఉపయోగిస్తారు. ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే కొన్ని పాశ్చాత్య దేశాల్లో, ముఖ్యంగా బేకరీల్లో పదమూడుని బేకర్స్ డజన్ అని పిలుస్తారు. ఈ సాంప్రదాయం మధ్య యుగాలలో ఇంగ్లాండ్ లో మొదలైంది. అప్పట్లో బ్రెడ్ బరువు తక్కువగా ఉంటే బేకర్లను కఠినంగా శిక్షించేవారు. కాబట్టి బేకర్లు పన్నెండుకు బదులు పదమూడు బ్రెడ్లను ఇచ్చేవారు. తద్వారా ఏదైనా లోపం ఉన్నా శిక్ష నుండి తప్పించుకునేవారు. ఈ సాంప్రదాయం ఇప్పటికీ కొనసాగుతోంది. అమెరికాలో కొన్ని బేకరీల్లో ఒక డజను డోనట్స్ అడిగితే పదమూడు ఇస్తారు. సో ఇది డజన్ వెనుకున్న కథ.